సినీ ప్రముఖులు చేరుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో కాసేపట్లో అటు హైదరాబాద్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ కు ఇండస్ట్రీ పెద్దలు చేరుకున్నారు. సో సీఎంతో మీటింగ్ ఉన్న నేపథ్యంలో ఎటువంటి అంశాలు చర్చకు వస్తాయి? ఎందుకంటే ఈ సమావేశం చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. అటు అల్లు అర్జున్ ఎపిసోడ్ తర్వాత సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో మరి అటు టికెట్ రేట్లు ఇప్పటికే పెంచము అని చెప్పేసిన స్టేట్మెంట్ నేపథ్యంలో ఆ అంశం కూడా చర్చకు రావచ్చు అని అంటున్నారు. మొత్తంగా ఆసక్తికర పరిణామాలపై ఉత్కంఠ నెలకొంది. ప్రతినిధి సుజన్ ఉన్నారు అక్కడ కమాండ్ కంట్రోల్ దగ్గర వివరాలు అందించడానికి. ఈ సమావేశం ప్రారంభమైందా సుజన్? ఏ అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది?
ఎస్ విజయ్ చంద్రిక, ప్రధానంగా రెండు అంశాలను మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సమావేశానికి సంబంధించి ఆ ప్రభుత్వం అంటే సినిమా ఇండస్ట్రీని ప్రభుత్వం టార్గెట్ చేసిందనే అంశాల మీద పూర్తి స్థాయిలో క్లారిటీ ఇచ్చేందుకు ఈరోజు ఒక సమావేశం చాలా కీలకంగా మారుతుందని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే సమావేశానికి హాజరైన సినీ ప్రముఖుల లిస్ట్ చూస్తే అందులో కొన్ని రోజుల క్రితం ప్రభుత్వంతో అంటే ఆర్థికంగా ఆయన ప్రాపర్టీకి సంబంధించి వివాదం అక్కినేని నాగార్జునకు నెలకొంది. అప్పుడు పెద్ద వివాదాస్పదమైంది. ఆ అంశాలన్నింటిలో ఇప్పుడు తాజాగా ఈ సమావేశానికి నటీనటుల లిస్టులో అక్కినేని నాగార్జున పేరే ముందుంది. ఆయన్ని ఖచ్చితంగా ఇండస్ట్రీ తరపు నుంచి ఆహ్వానిత లిస్టులో ఉంచడం జరిగింది. ఆయన కూడా సమావేశానికి హాజరం జరుగుతుంది. పాయింట్ నెంబర్ 1. ఇక పాయింట్ నెంబర్ 2, ఈ సమావేశం పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ లో పెట్టడానికి గల కారణం ఏంటి? పోలీసులకు సంబంధించిన బిల్డింగ్ లో ఎందుకు పెట్టారు? అలాగే ఈ సమావేశానికి సినీ ప్రముఖులు, ప్రభుత్వ పెద్దలతో పాటు చిక్కడపల్లికి సంబంధించిన పోలీసులు కూడా రావడం జరిగింది. సో ఇదొక అంశం ఏంటంటే ప్రధానంగా సినీ ప్రముఖులు ఏదైనా ఈవెంట్స్ చేసేటప్పుడు ఈ మధ్య సంధ్యా థియేటర్ ఘటన అనేది ఎంత వివాదాస్పదమైందో మనందరం చూసాము. ఇటు ప్రభుత్వానికి ఇటు సినిమా ఇండస్ట్రీకి కూడా ఈ ఇన్సిడెంట్ అనేది చాలా అనేక రకాలుగా డ్యామేజ్ చేసిన పరిస్థితి ఉంది. సో దీన్ని వాడుకుని కొన్ని అనేక టర్నులు తీసుకుని రాజకీయంగా వాడుకున్నారు. ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చిన వాడుకుని ఈ గ్యాప్ను మరింత అంటే ప్రభుత్వానికి ఇండస్ట్రీకి ఒక గ్యాప్ ఉందని చెప్పి తొలి నుంచి జరుగుతున్న ప్రచారాన్ని ఇంత మరింత ఉధృతం చేసేలాగా కూడా ఈ ప్రచారం అనేది ఈ ఇన్సిడెంట్ ఆధారంగా చేసుకోవడం జరిగింది. సో ప్రధానంగా ఈ రెండు అంశాలు ఈ రోజు సమావేశం పెట్టడం ద్వారా ఒక పూర్తి స్థాయిలో మనం దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇక సినీ ప్రముఖులు అంటే ఎప్పటి నుంచో కూడా రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిపోయిన నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు తీసుకొస్తాను, సినిమా పరిశ్రమ అభివృద్ధికి తెలుగు సినిమా రేంజ్ పెంచడానికి తమ ప్రభుత్వం అన్ని విధాల కృషి ఉంటుంది, తమ విజన్ అనేది ప్రత్యేకంగా ఉంది అని చెప్పేసి రేవంత్ చెప్పారు. అయితే ఈ విషయంలో ఇప్పటి వరకు ఎఫ్డీసీ చైర్మన్ ఆ పదవి ఎంపిక ఎవరు రాలేని పరిస్థితిలో ఒక కోఆర్డినేషన్ లోపం అనేది ఏర్పడింది. ఇప్పుడు దిల్ రాజు వచ్చిన తర్వాత ఖచ్చితంగా సినీ ప్రముఖులతో మీటింగ్ ఉండేది. వివాదం ఉన్నా లేకపోయినా ఒక మీటింగ్ అయితే జరిగేది. బట్ ఇప్పుడు వివాదం ఉంది కాబట్టి చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. సో ఇప్పుడు వీటన్నిటి మీద కూడా వన్ బై వన్ చర్చించే అవకాశం ఉంది. అసెంబ్లీలో కొద్ది రోజుల క్రితం రేవంత్ చెప్పారు, ఇక నుంచి బెనిఫిట్ షోలు అలాగే టికెట్ రేట్ హైక్ అనేది ఉండదు అని చెప్పేసి. ఈ విషయం మీద ప్రజల్లో చాలా సానుకూల స్పందన అనేది లభించింది. రేవంత్ మంచి డెసిషన్ తీసుకున్నారని చెప్పేసి అటు ప్రజల నుంచి వచ్చింది. మరొక పక్క సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా ఎగ్జిబిటర్స్ ఈ విషయాన్ని చాలా స్వాగతించారు. ఈవెన్ ఏపీ ఎగ్జిబిటర్స్ కూడా ఇదే విషయాన్ని స్వాగతించడంతో పాటు తాము కూడా ఇదే విషయాన్ని ఏపీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాననే రేంజ్లో ఒక పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు ఈ సమావేశంలో రేవంత్ తీసుకున్న నిర్ణయానికి ఖచ్చితంగా కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల్లో సానుకూలత ఉంది, ఇండస్ట్రీలో కూడా దీని మీద సానుకూలత వ్యక్తమైంది కాబట్టి నిర్మాతలు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో పరిమితులకు లోబడి పనిచేయాల్సిన అంశం ఇది. సో దీంతో పాటు ఎలాంటి సినిమాలకు ఇక నుంచి రాయితీలు ఇవ్వాలి, ఎలాంటి సినిమాలకు పర్మిషన్స్ ఇవ్వాలనే దాని మీద కూడా ప్రత్యేకంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ప్రతి కమర్షియల్ సినిమాకి భారీ బడ్జెట్ అని చెప్పేసి టికెట్ హైకులు తీసుకుంటున్నారు, అదనపు షోలు వేస్తున్నారు. దీనివల్ల ప్రేక్షకుల నుంచి క్రేజ్ క్యాష్ చేసుకుని ఒక పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఇది మంచిది కాదు అని చెప్పి చర్చ కూడా జరిగింది. కాబట్టి ఇక నుంచి కొన్ని సెలెక్టెడ్ సినిమాలకే దీని మీద రాయితీలు ఇస్తే బాగుంటుందనే అంశం కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు హైదరాబాద్లో సంజయ్ థియేటర్ ఘటన తర్వాత ఈవెంట్ చేయాలి అంటే కనుక సినిమా ఇండస్ట్రీలో కూడా భయపడే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే జరిగిన ఇన్సిడెంట్ ఒక ప్రాణం పోయింది, తీసుకురాలేని పరిస్థితి ఏర్పడింది. పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతో కష్టపడి పనిచేసినప్పటికీ కూడా పోలీసుల వైఫల్యం అనేది ప్రధానంగా ఈ ప్రచారం జరిగింది. కాబట్టి ఈ అంశాలన్నిటి మీద కూడా ఖచ్చితంగా చర్చ అనేది జరుగుతూ ఉంటుంది. సో వీటన్నిటి మీద కూడా చిత్ర పరిశ్రమ సినీ ప్రముఖులతో ఏదైతే చిక్కడపల్లికి సంబంధించిన ఎస్ఐలు, ఆ ఏసీపీ కూడా వచ్చి ఆనాడు జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి వాళ్ళను కూడా తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడిస్తారా? సో ఫర్దర్గా ఫ్యూచర్లో చేయాల్సి వస్తే ఈవెంట్లు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అసలు వాటికి కూడా అనుమతులు ఉంటాయా లేవా అనే దాని మీద కూడా సమావేశంలో చర్చ జరిగే అవకాశం ఉంది. కంప్లీట్గా 45 మంది ఈ సమావేశానికి సంబంధించిన లిస్ట్ అయితే ఇప్పటికే మనం వచ్చింది. అయితే దీంట్లో 30కి పైగా కొంతమంది ఇక్కడికైతే సమావేశానికి హాజరవుతున్నారు. ఇక సమావేశం అనేది సీఎం వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన సమావేశం ప్రారంభం కానుంది. ఏదైతే గత కొన్ని రోజులుగా జరుగుతున్న ప్రచారాలకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఈ సమావేశం అనేది ఉపయోగపడనుంది. ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య గ్యాప్ అనే విషయానికి కూడా కంప్లీట్గా ఫుల్ స్టాప్ పెట్టేలాగా కూడా ఈ సమావేశం జరగనుంది. నాగార్జున రావటం అనే దాని మీద కూడా ఇక్కడ అంటే ఇదేదో వ్యక్తిగతంగా కక్షపూరితంగా చేస్తున్నారని చెప్పి వాటన్నిటికి కూడా ఇప్పుడు ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది. ఇక మరో పక్క రేవంత్ ఫస్ట్ నుంచి చెప్తున్నట్టు సినీ పరిశ్రమ కోఆర్డినేషన్తో ఉండి ప్రభుత్వంతో తమకు కావాల్సినవన్నీ అడిగి తీసుకుని ఇంకా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మళ్ళీ రిపీటెడ్గా ఎలాంటి ఇబ్బందులు కాకుండా పూర్తి సమన్వయంతో ఇక ముందు చిత్ర పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వ ప్రోత్సాహం ఉంటుందనే కోణంలో కూడా ఈరోజు ఒక తీసుకునే అవకాశం ఉంది. ఫర్దర్గా మేబీ సమావేశం అనంతరం ఒక కమిటీ అనేది ఏర్పాటు చేస్తామనే దాని మీద కూడా దానికి సంబంధించిన క్లారిటీ రావాల్సి ఉంది. అంటే ఏ అంశాలు చర్చించారనే దాని మీద కూడా వాళ్ళ తర్వాత చెప్పాల్సి ఉంటుంది కాబట్టి, బట్ ఒక కమిటీని అయితే హై లెవెల్ కమిటీని ఏర్పాటు చేసి చిత్ర పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి ఏం చేయాలనే అంశాల మీద కూడా పూర్తి ఆ రిపోర్ట్ను ప్రభుత్వానికి అందజేస్తే ప్రభుత్వం పరిశీలించి వాటికి సంబంధించి ఏం అవసరం ఉందో వాటన్నింటిని కూడా శాంక్షన్ చేసే విషయంలో కూడా దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. ఇక సమావేశం పూర్తయిన తర్వాత పూర్తి స్థాయిలో ఏం జరిగిందనే దాని మీద కూడా వాళ్ళ వైపు నుంచి మనకి చెప్తే కూడా కాస్త క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఇండస్ట్రీ పెద్దలు ఎవరెవరు వచ్చారు నాగార్జున కాకుండా?
ఎస్, నాగార్జునతో పాటు వెంకటేష్ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అలాగే దర్శకులు త్రివిక్రమ్, హరీష్ శంకర్, కొరటాల శివ ఏదైతే లిస్టులో ఉన్నారో వాళ్ళందరూ చేరుకోవడం జరిగింది. ఇక నిర్మాతలు కూడా చాంబర్కి సంబంధించిన ప్రముఖులు, నిర్మాతలు అల్లు అరవింద్, పుష్ప 2 నిర్మాత, సో వీళ్ళందరూ శ్యాంప్రసాద్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరిగా ఇప్పటికే సమావేశానికి చేరుకోవడం జరిగింది. అయితే చిరంజీవి ప్రత్యేకంగా నిన్నటి నుంచి కూడా చిరంజీవి సమావేశానికి హాజరవుతారు అని చెప్పేసి వినిపించినప్పటికీ కూడా ఆయన చెన్నైలో ఉండటం, హైదరాబాద్ వచ్చే విషయంలో కాస్త ఆయనకి ఆలస్యం అవడంతో సమావేశం అనేది ముందుగానే ఫిక్స్ అయ్యి 10 గంటలకే అని చెప్పేసి అపాయింట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో ఆయన సమావేశానికి హాజరు కాలేని పరిస్థితి. ఇదే విషయాన్ని ఆయన తెలియజేయడం జరిగింది. సో అందుబాటులో ఉన్న వాళ్ళందరినీ కూడా యంగ్ హీరోలు కూడా కొంతమంది కిరణ్ అబ్బవరం లాంటి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మరికొంతమంది కూడా లిస్టులో ఉన్నప్పటికీ కూడా కొంతమంది షూటింగ్ల వల్ల ఈ సమావేశానికి హాజరు కాలేదు. అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యి సీఎం అలాగే మంత్రులు, ప్రభుత్వ సంబంధించి అలాగే పోలీసులతో కూడా వీటన్నిటికి సంబంధించిన చర్చించి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఇటు ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా, అటు ఇండస్ట్రీకి లేకుండా ఫర్దర్ కోఆర్డినేషన్తో ముందుకు వెళ్లాలనే ప్రయత్నంలో కూడా ఇప్పుడు సమావేశాన్ని జరగనుంది.
Thank you Sujan.